హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దామా. నేను చూపించిన కొలతలతో చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా నేను ఇక్కడ ప్యాన్లో ఒక టీ స్పూన్ అన్ని మెంతుల్ని దోరగా వేయించుకుంటున్నాను. మెంతులు వేగిపోయాయి కదా, ఇప్పుడు గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. అలాగే 3 టీ స్పూన్ల ఆవాల్ని వేసుకుంటున్నాను. ఆవాల్ని కూడా ఫ్రై చేసుకుందాము. ఆవాలు కూడా ఫ్రై అయిపోయాయి కదా, ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము ఆవాల్ని కూడా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ని వేసుకుందాము. నేను ఇక్కడ శనగ నూనెని వాడుకుంటున్నాను, మీరు కావాలంటే నువ్వుల నూనెతోనైనా కానీ చేసుకోవచ్చు. ఉసిరికాయల్ని నేను ముందుగానే కడిగి తుడిచి ఆరబెట్టుకున్నాను, తేమ లేకుండా. నేను ఇక్కడ నాటు ఉసిరికాయల్ని తీసుకున్నాను, మీడియం సైజువి తీసుకున్నాను. ఇలా నూనెలో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉసిరికాయ ముక్క బాగా మెత్తబడిపోయింది, అంటే ఫ్రై అయిపోయిందని అర్థం. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి వేసుకుందాము. అలాగే మిగిలిన ఉసిరికాయలను కూడా నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుందాము. నేను ఈ పచ్చడిని అర కేజీ ఉసిరికాయలతో చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందాక మనం పక్కన పెట్టుకున్నాం కదా ఆవాలు అలాగే మెంతుల్ని మిక్సీ పట్టుకుందాము. ఇలా ఫైన్గా పౌడర్ లాగా పట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక గ్లాస్ కారాన్ని తీసుకుంటున్నాను నేను. అలాగే 20 పొట్టు తీసిన వెల్లుల్లిపాయల్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ కారాన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఉసిరికాయల్లోకి పసుపు వేసుకుందాము. ఒక పావు టీ స్పూన్ అంతా పసుపును వేసుకుంటున్నాను. అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవు పిండి మెంతిపిండిని వేసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి కారాన్ని కూడా వేసుకున్నాను. ఉప్పు నేను ఒక ముప్పావు గ్లాస్ అంతా ఉప్పును వేసుకున్నాను. ఒక గ్లాస్ కారానికి ముప్పావు గ్లాసు సరిపోతుంది. 2 నిమ్మకాయల్ని ఇలా రసాన్ని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇందాక మనం ఉసిరికాయల్ని వేయించిన నూనెలోనే పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, జీలకర్ర, ఆవాలు, అలాగే 2 ఎండుమిరపకాయల్ని వేసుకుంటున్నాను.
నిమ్మరసం వేసి చేసుకుంటే ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుంది, చింతపండుతో కాకుండా. ఎందుకంటే ఆ పులుపు అనేది నిమ్మరసం వల్ల బాగుంటుంది, ఉసిరికాయ వగరగా లేకుండా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి 2 రెమ్మల కరివేపాకుని వేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. పోపుని పచ్చట్లోకి వేసుకుందాము. అలాగే మనం పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇలా నిమ్మరసం కూడా వేసాం కదా, ఒకసారి బాగా కలుపుకుందాము. అంతేనండి, ఎంతో సులువుగా తయారు చేసుకునే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Simply thoughts by Anu. Thank you for watching everybody.